అమెరికా మరో యుద్ధాన్ని చేయబోతోందా? అతి భయానకమైన పరిస్థితులు కరీబియన్ ఐలాండ్స్లో నెలకొని ఉన్నాయి. దానికి సంబంధించిన విషయాలు, వివరాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతూ ఉన్నాము. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అన్నట్టు the Bengal files Vivek Agnihotri తీసిన సినిమా విడుదలయ్యింది. ఖచ్చితంగా ఆ సినిమా రివ్యూ tmixture ఛానల్లో చూడండి. ఆ సినిమా రివ్యూ తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తున్నాను. చాలా చాలా డేర్ అండ్ డైనమిక్ డైరెక్టర్, చాలా అద్భుతంగా బెంగాల్ ఫైల్స్ సినిమా తీశాడు. దాని మీద నా విశ్లేషణ వినాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఇక విషయానికి వస్తే నోబెల్ శాంతి బహుమతి పొందాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్న the great Donald Trump మరో యుద్ధానికి ఆయన్నే సిద్ధంగా ఉన్నాడు. కరీబియన్ ఐలాండ్స్ చుట్టూ ఉన్నటువంటి ఆ సముద్రంలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపే ఈ కొత్త యుద్ధానికి తెరతీస్తూ ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతోంది. బయటికి చెప్పడం ఏంటంటే మాదక ద్రవ్యాలు అమ్ముకునే, మాదక ద్రవ్యాలు తయారు చేసే ముఠాలను అంతం చేసేస్తాము, అందుకనే మేము వెనిజులా దేశం మీద దాడులకు సిద్ధమవుతూ ఉన్నాము అన్నట్టు డొనాల్డ్ ట్రంప్ యొక్క తీరు కనిపిస్తోంది. అంటే పేరేమో మాదక ద్రవ్యాలు అని చెబుతున్నట్టుగా కనిపిస్తోంది, కానీ మరో కోణంలో చూస్తే వెనిజులాలో ఆయిల్కు సంబంధించిన నిధి నిక్షేపాలు ఉన్నాయి. సో దానికోసం యుద్ధం చేయబోతున్నాడా, లేకపోతే మాదక ద్రవ్యాల ముఠాలను అంతం చేయడానికి యుద్ధం చేయబోతున్నాడా అన్నటువంటి ప్రశ్నలు కూడా ఆబ్వియస్గా తలెత్తుతాయి. ఇక ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అంటే ఆ కరీబియన్ ఐలాండ్స్ దగ్గరలో ఉన్నటువంటి ఆ సముద్రాలలో భారీగా యుద్ధ నౌకలు, జలాంతర్గాములు అంటే సబ్మెరైన్స్, యుఎస్ఏకి చెందిన అత్యంత అధునాతనమైన యుద్ధ విమానాలను అమెరికా మోహరిస్తోంది. దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది సైనికులతో ఎనిమిది యుద్ధ నౌకలు కరీబియన్ సముద్రం లోపలికి దూసుకొని వెళ్ళాయి. A V eight B Harrier attack aircraft, అలాగే గైడెడ్ మిసైల్ డెస్ట్రాయర్స్ అయినటువంటి U S S Johnson Dunham, U S S Gravely వీటన్నింటినీ సౌత్ కరేబియన్ ప్రాంతంలో మోహరించింది అమెరికా. ఇది ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి టెన్షన్ వాతావరణం. ఒక్కొక్క డెస్ట్రాయర్లో తొంభై దాకా క్షిపణులు ఉంటాయి. Guided missile cruiser U S S Lake Erie, Minneapolis Saint Paul ఇవి కూడా అండి వెనిజులా మీద గురిపెట్టి సిద్ధంగా పెట్టారు. యుద్ధ నౌకలను, యుద్ధ నౌకలలో క్షిపణులను అన్నింటినీ సిద్ధంగా పెట్టుకొని అమెరికా జస్ట్ శుక్రవారం రాత్రి పది ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను కూడా ప్యూర్టారికాలోని తమ వైమానిక స్థావరానికి తరలించింది. చాలా పెద్ద సంఖ్యలో పి ఎయిట్ నిఘా విమానాలను కూడా అమెరికా రంగంలోకి దించింది. అంటే ఏ క్షణమైనా సరే అమెరికా దళాలు వెనిజులా దేశం మీద దాడులు చేస్తాయి అన్నటువంటి ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతోంది. అమెరికాలో ఉండే అన్ని ప్రధానమైన దినపత్రికలలోనూ, అమెరికా నుంచి వచ్చే అన్ని ప్రధానమైన వార్తా ఛానల్స్లోనూ ఇది పతాక శీర్షికగా ఉంది. అంటే వెనిజులాలో ఉన్నటువంటి మాదక ద్రవ్యాల ముఠాల నుంచి అమెరికాలోకి విపరీతంగా విస్తృతంగా మాదక ద్రవ్యాలు వస్తున్నాయి అని చెప్పి ట్రంప్ చాలా కాలంగా ఆయన ఆరోపణలు చేస్తూ వస్తున్నాడు. అయితే లేటెస్ట్గా ఆ ముఠాలను అంతమొందించేందుకు సైనిక దళాలను రంగంలోకి దింపాము అని వైట్ హౌస్ చెప్తోంది. మాదక ద్రవ్యాల ముఠాలతో వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మ్యాడ్యురోకు సంబంధాలున్నాయి అని చెప్పి ట్రంప్ సర్కారు చాలా తీవ్రమైన ఆరోపణలు చేసింది. అంటే వెనిజులా దేశ అధ్యక్షుడే మాదక ద్రవ్యాల ముఠాలతో అంటకాగుతూ అమెరికా లోపలికి మాదక ద్రవ్యాలు పంపిస్తూ ఉన్నాడు అన్న కోణంలో ట్రంప్ మాట్లాడుతూ వచ్చాడు. అలాగే మాడ్యూరో, నికోలస్ మాడ్యూరో వెనిజులా అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు, అసలు ఆ ఎన్నికను మేం గుర్తించడం లేదు అని చెప్పి White House press secretary Karoline మాట్లాడడం ఇక్కడోసారి గుర్తు చేసుకోవాలి. అంటే వెనిజులాలో అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు కదా నికోలస్, అసలు మేము అతన్ని అధ్యక్షుడిగా మేము గుర్తించట్లేదు, ఆ ఎన్నికను కూడా మేము గుర్తించట్లేదు అని చెప్పి యూఎస్ఏ అంటోంది. అంతేకాకుండా అండి, లేటెస్ట్గా మాదక ద్రవ్యాలు ఉన్నటువంటి ఒక బోట్ అని చెబుతూ వెనిజులాకు చెందినటువంటి ఒక బోట్ను అమెరికా దళాలు ధ్వంసం చేశాయి. అందులో పదకొండు మంది మరణించారు. అయితే అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వ్యాన్స్ ఆ చర్యను సమర్థించుకుంటూ ఆయన మాట్లాడాడు. అమెరికా పౌరులకు మాదక ద్రవ్యాలను అలవాటు చేస్తున్నటువంటి పదకొండు మంది మాదక ద్రవ్యాల ముఠా సభ్యులను అంతమొందించాము, అమెరికా సైన్యము చాలా అద్భుతంగా పనిచేసింది అని చెప్పి జేడి వ్యాన్స్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అయితే అమెరికా ఈ విధంగా వెనిజులా వైపు ఆయుధాలు ఎక్కుపెట్టి నిలబడ్డం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి అమెరికా మోహరింపులను నికోలస్ మాడ్యూరో వెనిజులా అధ్యక్షుడు తప్పుపట్టారు, ఖండిస్తూ ఉన్నారు. హింసతో అధికార మార్పిడి జరపాలని చెప్పి అమెరికా ప్రయత్నం చేస్తోంది. మా దేశంలో నన్ను అధ్యక్షుడిగా తొలగించి మరొక వ్యక్తిని, అంటే అమెరికాకు అనుకూలంగా ఉండే వ్యక్తిని కూర్చోబెట్టడం కోసమే ఈ పని చేస్తోంది అమెరికా. అలాంటి చర్యలు మానుకోవాలి. మా దేశం యొక్క సార్వభౌమత్వాన్ని, శాంతి హక్కును, స్వాతంత్ర్యాన్ని అమెరికా ఖచ్చితంగా గౌరవించాలి. నేను ట్రంప్ను గౌరవిస్తాను. మా మధ్య ఉన్న విభేదాలు సైనిక పోరుగా మారకూడదు అని చెప్పి నికోలస్ మాడ్యూరో ఆయన మాట్లాడాడు. అంతేకాకుండా వెనిజులా ఎప్పుడు చర్చలకు సిద్ధంగా ఉంటుంది అని చెప్పి ఆయన అంటూ ఉన్నాడు. అమెరికా ఈ మోహరించినటువంటి ఈ నేపథ్యంలో మాడ్యూరో కూడా మూడు లక్షల నలభై వేల మంది వెనిజులా సైనికులను సిద్ధం చేస్తూ ఉన్నాడు అన్నట్టు రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి. తమ దేశం మీద అమెరికా దాడి చేస్తే వెంటనే సాయుధ పోరు మొదలవుతుంది అని చెప్పి నికోలస్ మాడ్యూరో అంటున్నాడు. సో కరీబియన్ జలాలు ఉన్నటువంటి ప్రాంతంలో అండి యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. సో ఏ క్షణమైనా సరే అమెరికా దళాలు వెనిజులా దేశం లోపలికి చొరపడవచ్చు అన్నటువంటి ప్రచారం అయితే విస్తృతంగా సాగుతోంది. అంతేకాదు, నికోలస్ మ్యాడ్యురో ఎక్కడున్నాడు ఏంటి, ఆయనను గనక పట్టించే విధంగా సమాచారం ఇస్తే యాభై మిలియన్ డాలర్లు బహుమతిగా ట్రంప్ కార్యవర్గం ఇప్పటికే ప్రకటించింది. అంటే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ట్రంప్ కార్యవర్గం ఇస్తుందన్నమాట. ఏం చేస్తే వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మ్యాడ్యూరోను గనక పట్టిస్తే. సో ఇవి జరుగుతున్నాయి గత కొంతకాలంగా. అంతేకాకుండా అమెరికా ఇప్పుడు వెనిజులా మీద చేయబోయే దాడి లేదు చేస్తున్నటువంటి బెదిరింపులు మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్య ముఠాలు అన్నటువంటి పేరు మీద ఉన్నాయి. అయితే అది నిజమే అండి. ఒక రకంగా చూస్తే వెనిజులాలో మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాల ముఠాలు ఇవన్నీ విస్తృతంగా ఉంటాయి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక వెనిజులానే కాదు, కొలంబియా కానీ ఇంకా దక్షిణ అమెరికా ఖండంలో ఉన్నటువంటి చాలా దేశాలలో మాదక ద్రవ్యాల ముఠాలు అవన్నీ కూడా ఉంటాయి. మనం నార్కోస్ సిరీస్లో కూడా చాలా ప్రాక్టికల్గా మనం చూసాం. పాబ్లో ఎస్కోబార్కు సంబంధించిన కథ నుంచి మొదలెట్టి ఈవెన్ నార్కోస్ మెక్సికోలో కూడా గంజాయిని ఎలా పండిస్తారు, పెద్ద పెద్ద వాళ్ళని ఎట్లా లోపలేశారు, అవన్నీ కూడా నార్కోస్ మొత్తం సిరీస్లలో బాగా కవర్ చేశారు. ఇంకా కూడా అండి, అక్కడ దక్షిణ అమెరికా దేశాలలో ముఖ్యంగా కొకైన్ తయారు చేసేవాళ్ళు, ఆ కొకైన్ని అమెరికా లోపలికి తీసుకొచ్చేవాళ్ళు చాలామంది, ముఠాలు అవన్నీ కూడా ఉంటాయి అన్నది, వాళ్ళను అమెరికా వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు అన్నది అది నిరంతరం వార్తలలో వచ్చేది. వాస్తవమే ట్రంప్ చెప్తున్నది. అంతెందుకండి, కొన్ని సందర్భాలలో అలాంటి మాదక ద్రవ్యాల ముఠాలు అమెరికా దళాలకు దొరికినప్పుడు సముద్రంలో కొకైన్ పారబోస్తూ ఉంటారు. సో దాన్ని షార్క్ చేపలల్లో కూడా వాటి ఆనవాళ్లు కనుక్కుంటూ ఉన్నామని చాలా సందర్భాలలో అమెరికా ప్రకటిస్తూ వచ్చేది. సో ఇప్పుడు ఆ మాదక ద్రవ్యాల ముఠాలను పట్టుకోవడానికి ఇంత పెద్ద సంఖ్యలో అమెరికా యుద్ధ నౌకలను, ఫైటర్ జెట్లను, క్షిపణులను సిద్ధంగా పెట్టడము అవసరమా అన్న చర్చ నడుస్తోందండి. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలు వెనిజులాలో ఉన్నట్టు నిర్ధారణ అయ్యింది. Statistical review of world energy లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి నాటికే వెనిజులాలో నలభై ఎనిమిది వేల మిలియన్ టన్నుల చమురు గుర్తించారు. అవి సౌదీ అరేబియాలో ఉండే చమురు నిల్వల కంటే అధికంగా ఉన్నాయి. వెనిజులాలో మొత్తం ప్రపంచంలో ఉండే చమురులో సెవెంటీన్ పర్సెంట్కు సమానం వెనిజులాలో ఉన్నటువంటి ఆయిల్ నిక్షేపాలు. సో దాన్ని ఎలాగైనా సరే దక్కించుకోవడం కోసం అమెరికా ఈ ప్రయత్నం చేస్తోంది అన్నటువంటి చర్చ కూడా జరుగుతోంది. అంతేకాదు, యుఎస్ఏ ఏం చేసిందంటే వెనిజులాలో ఉండే ప్రభుత్వ రంగ company Petroleos de Venezuela S A దాని మీద ఆంక్షలు విధించింది. అంటే మన భారతదేశంలో ప్రభుత్వ రంగ చమురు కంపెనీ ఏంటి చెప్పండి, తెలుసు కదా అందరికీ, కామెంట్ సెక్షన్లో రాయండి. అలాంటిది వెనిజులాలో కూడా ఉంటుంది కదా అక్కడి ప్రభుత్వ రంగ సంస్థ, దాని మీద అమెరికా ఆంక్షలు విధించింది. అంతేకాదండి, కెనడా, యూరోపియన్ యూనియన్ ఇంకా చాలా దేశాలు దాదాపు మూడు వందల యాభై దాకా ఆంక్షలు విధించాయి. అయితే ట్రంప్ మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు వెనిజులాలో ఉండే ఆయిల్ రిజర్వ్స్ను యుఎస్ఏ స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఆయన మాట్లాడాడు. రెండు వేల పదిహేడులో ఆయన ఒక సందర్భంలో మాట్లాడుతూ వెనిజులా మీద ఎందుకు యుద్ధం చేయడం లేదు అన్నటువంటి ఒక ప్రశ్న కూడా ఆయన తీసుకొని వచ్చారు. వెనిజులా దగ్గర చాలా ఆయిల్ ఉంది, జియోగ్రాఫికల్గా చూస్తే మన అమెరికాకు చాలా దగ్గరగా ఉంది, వాళ్ళ మీద ఇంకా ఎందుకు మనం యుద్ధం చేయట్లేదు అని చెప్పి ఆయన మాట్లాడారు. అంతకుముందు ఒకసారి నికోలస్ మ్యాడ్యూరో గవర్నమెంట్ను కుప్ప కూల్చడానికి కూడా డొనాల్డ్ ట్రంప్ ట్రై చేశాడు. ట్వంటీ ట్వంటీ త్రీలో నార్త్ క్యారోలినా రిపబ్లికన్ పార్టీ సభలో ట్రంప్ మాట్లాడుతూ, నేను అంతకుముందు అధ్యక్షుడిగా పనిచేసి బయటకు వచ్చే టైంకి వెనిజులా కుప్పకూలడానికి రెడీగా ఉంది, అదే టైంలో మేము దాన్ని ఆక్రమించుకునే వాళ్ళము, వెనిజులాలో ఉండే ఆయిల్ మొత్తం మేము తీసుకునే వాళ్ళము, కానీ ఇప్పుడు దాని నుంచే ఆయిల్ కొనాల్సినటువంటి పరిస్థితి వస్తోంది అని చెప్పి ట్రంప్ మాట్లాడాడు. అంటే బైడెన్ అధ్యక్షుడిగా ఉన్న టైంలో ట్రంప్ మాట్లాడినటువంటి మాటలు అనమాట. ఇక మరో యాంగిల్ ఉందండి. చైనా ఏం చేస్తుందంటే అమెరికా వెనిజులా మీద పెట్టినటువంటి ఆంక్షలకు ఒత్తిళ్లకు వెనుకంజ వేయకుండా, కేర్ చేయకుండా వెనిజులాలో రెండు వందల పన్నెండు బిలియన్ డాలర్ల పెట్టుబడులు చైనా పెట్టింది. వెనిజులా ఉత్పత్తి చేసే ఆయిల్లో తొంభై శాతం ప్రస్తుతం చైనా కొంటోంది. జియోగ్రాఫికల్గా అసలు ఏవి ఎక్కడున్నాయి చూడండి, చైనా ఎక్కడుంది, వెనిజులా ఎక్కడుంది. అయినా సరే వెనిజులా నుంచి నైంటీ పర్సెంట్ ఆయిల్ చైనా కొంటోంది. అంతేకాదు వెనిజులాలో ఉండే ఆయిల్ క్షేత్రాలు ఉంటాయి కదా, ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటి డెవలప్మెంట్ కోసం ట్వంటీ ట్వంటీ సిక్స్లో రాబోయే సంవత్సరం ఇంకో వన్ బిలియన్ డాలర్స్ పెట్టుబడి చైనా పెట్టబోతోంది. నిజానికి భారతదేశము అంతకుముందు వెనిజులా నుంచి ఆయిల్ కొంటూ వచ్చేది, కానీ ఈ యూరోపియన్ యూనియన్, అమెరికా, కెనడా ఇంతమంది భయంకరమైన ఆంక్షలు పెట్టేసరికి భారతదేశం ఆయిల్ కొనడం అనేది తగ్గించింది వెనిజులా నుంచి చాలా సంవత్సరాల క్రితమే. బట్ చైనా మాత్రం కొంటోంది, పెట్టుబడులు పెడుతోంది. మరి యుద్ధం జరగబోతోందా అమెరికాకు వెనిజులాకు మధ్య అనేది పెద్ద ప్రశ్న. అఫ్కోర్స్ అమెరికా అనేది మొత్తం మిలిటరీ పవర్లో చూస్తే వరల్డ్లో number one military power U S A అనేది. వెనిజులా తట్టుకోగలిగేంత సీన్ ఉండదు. అయితే అమెరికా యుద్ధానికి గనక వస్తే వెనిజులాలో ఉండే ఎనభై లక్షల మంది సిటిజన్స్ను కూడా సిద్ధం చేస్తాను అని చెప్పి వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మ్యాడ్యూరో ఆయన ప్రకటించారు. అంత ఈజీ కాదు కానీ జస్ట్ అమెరికాను భయపెట్టడానికి అన్నట్టు ఆయన ప్రకటించారు. దాదాపు మూడు లక్షల యాభై వేల దాకా సైన్యం వెనిజులా దగ్గరుంది. అది నథింగ్ అమెరికాకు. అంతమందిని చంపకపోవచ్చు కానీ కీలకమైనటువంటి ప్రాంతాల మీద దాడులు చేయడాలు ఇలాంటివన్నీ చేసే అవకాశం అయితే పుష్కలంగా ఉంది యుఎస్ఏ. ఇక వెనిజులా దగ్గర రెండు వందల ఇరవై తొమ్మిది యుద్ధ విమానాలు ఉన్నాయి, సుఖోయ్ థర్టీ విమానాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర కూడా ఎఫ్ సిక్స్టీన్లు పాత నైన్టీన్ ఎయిటీ ఆ టైంలో ఇచ్చినటువంటి ఎఫ్ సిక్స్టీన్లు ఉన్నాయి. ఇరాన్ దగ్గర నుంచి తెచ్చుకున్న డ్రోన్స్ ఉన్నాయి. బట్ యుఎస్ఏ అండి, యుఎస్ఏ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది మిలిటరీ పవర్ చూస్తే. జస్ట్ యుఎస్ఏ దగ్గర రకరకాల యుద్ధ విమానాలు అన్నీ కలిపి పదమూడు వేల యుద్ధ విమానాలు ఉన్నాయి. ఎక్కడ పదమూడు వేల యుద్ధ విమానాలు, ఎక్కడ రెండు వందల ఇరవై తొమ్మిది యుద్ధ విమానాలు. బట్ యుఎస్ఏ కనుక వెళ్ళి వెనిజులా మీద పడితే వేరే దేశాలు ఏమేం మాట్లాడతాయి, ఏమేం సహాయ సహకారాలు అందిస్తాయి అనేది పెద్ద ప్రశ్న. బట్ డొనాల్డ్ ట్రంప్ కంటే ఖచ్చితంగా మనం నోబెల్ ప్రైజ్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఆయన పాపం తనను తాను శాంతిదూతగా చెప్పుకుంటూ, శాంతి కోసం తాను పాటుపడుతున్నట్టుగా చెప్పుకుంటూ, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని కూడా తానే శాంతిదూతలాగా ఆపినట్టు, మరోపక్క భారతదేశంపై పాకిస్తాన్పై మేము టారిఫ్లు విధిస్తామని చెప్పి భయపెట్టి మరీ భయపెట్టి మరీ నేను యుద్ధం ఆపాను అని చెప్పి ట్రంప్ మాట్లాడాడు. ఆయన ఎంత పెద్ద అబద్ధం మాట్లాడాడో మనకు అర్థమవుతూనే ఉంది. భారతదేశం అసలు కేర్ కూడా చేయనే చేయట్లేదు. యాభై శాతం టారిఫ్లు వేస్తానంటే వేసుకో అని చెప్పి లైట్ తీసుకుంది భారతదేశం. నెగోషియేట్ చేస్తున్నారు, డిస్కస్ చేస్తున్నారు తప్ప భయపడి కాళ్ళు పట్టుకున్నట్టుగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం బిహేవ్ చేయట్లేదు. అంటేనే ట్రంప్ భారత్ పాకిస్తాన్ యుద్ధానికి సంబంధించి ఎన్ని అబద్ధాలు చెప్పాడు, ఏమేమి అబద్ధాలు చెప్పాడని స్పష్టంగా మనకు అర్థమవుతోంది. కానీ ఈ రోజుల్లో అండి ప్రొపగాండా వార్ అనేది విపరీతంగా నడుస్తోంది. సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ విపరీతంగా. రాహుల్ గాంధీ చేసేది కూడా అదే మన భారతదేశం లోపల. ట్రంప్ లాంటి వాళ్ళు ఏమన్నా భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడినా దాన్ని తీసుకొని వచ్చి దాన్ని బాగా హైలైట్ చేసి ప్రచారం చేయడం, ప్రసారం చేయడం, మన తెలుగు దినపత్రికలు కూడా అదే పని చేస్తూ ఉంటాయి. ఎందుకు ఇది మనం మాట్లాడుతున్నామంటే డొనాల్డ్ ట్రంప్ నోబెల్ ప్రైజ్ కావాలి అని చెప్పి ఒక పక్క మాట్లాడుతూ తన శాంతిదూతలాగా వ్యవహరిస్తున్నట్టు మాట్లాడుతూ మరో పక్క ఏం చేస్తున్నాడు అన్నది పెద్ద ప్రశ్న. అయితే అండి మాదక ద్రవ్యాలకు సంబంధించి ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందే, అడ్డుకోవాల్సిందే, డ్యామ్ షూర్గా తొక్కిపెట్టి నార తీయాల్సిందే. కానీ ఇప్పుడు ఈ యుద్ధం మరింత ముందుకెళ్ళిపోయి భారీ స్థాయిలో గనక నడిచిందనుకోండి, దానివల్ల మరింతగా ప్రపంచవ్యాప్తంగా ఆర్థికపరమైన సమస్యలు, సవాళ్లు అవన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రపంచంలో ఆయిల్ రేట్లు విపరీతంగా విస్తృతంగా పెరుగుతాయి, ఫ్లైట్ ఛార్జెస్ పెరుగుతాయి, కార్గో ఛార్జెస్ పెరుగుతాయి, రేట్లు పెరుగుతాయి, సప్లై చైన్ మేనేజ్మెంట్లో కాస్ట్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అసలే దక్షిణ అమెరికా దేశాలలో చాలా దేశాలు పేదరికంతో బాధపడుతూ ఉంటాయి. మరింత పేదరికం లోపలికి ఆ దేశాలను నెట్టినట్టుగా అవుతుంది. డొనాల్డ్ ట్రంప్ గద్దె మీదకి వచ్చి కూర్చొని కనీసం సంవత్సరం కూడా కాలేదండి. ఇప్పుడు తొమ్మిదో నెల నడుస్తోంది. ట్రంప్ వచ్చి ఈ తొమ్మిది నెలల్లోనే ఏమేం చేశాడో ఒకసారి మీరు ఆలోచించుకోవచ్చు. అంటే అమెరికన్స్ ఎలా ఓట్లేశారు అన్నది పెద్ద ప్రశ్న. సరే, మనమేమో బయట నుంచి చూస్తాం, మనం భారతదేశానికి ఏం లాభము, ఎవరు వస్తే ఏం లాభము, ఇంతవరకు మనం చూస్తాం. బట్ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు, అమెరికన్ సిటిజన్స్ ఏం ఆలోచించుకొని ఓట్లేశారో, ఇప్పుడు ఏం జరుగుతుందో ఒక్కసారి బ్యాలెన్స్ చేసుకొని బేరీజ్ వేసుకుంటే వాళ్ళకే అర్థమైపోతుంది. ప్రశాంతంగా ఉండే కరీబియన్ జలాలలో ప్రస్తుతం అయితే యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. చూద్దాం ఇది ముందు ముందు ఏం జరగబోతోందో. ఐక్యరాజ్య సమితి మాత్రము చేతగాని దానిలాగా వ్యవహరిస్తూ ఉంటుందండి. ఒక బలం అనేది లేనట్టుగా ఐక్యరాజ్య సమితి ఉండడం అనేది అత్యంత దురదృష్టకరమైన విషయం. అంటే యుద్ధాలు జరగకుండా ఆపగలిగే సామర్థ్యం ఉన్నటువంటి సంస్థలు ఈరోజు ప్రపంచంలో లేవు. మంచి పవర్ ఉన్నటువంటి అమెరికా లాంటి దేశాలు యుద్ధాన్ని ప్రోత్సహిస్తూ యుద్ధం లోపలికి వెళుతూ ఉంటే ఇంకెవరైనా సరే ఏం ఆపుతారు చెప్పండి. అది విషయం. ధన్యవాదాలు.